హాయ్ అండి, welcome back to another video. ఈ వీడియో ఏంటంటే day 38 of Bigg Boss review అయితే చూద్దాం. ఇక్కడ ఈరోజు చెప్పాలంటే ఎపిసోడ్లో ఏం కంటెంట్ ఏం లేదండి పెద్దగా, కానీ మనం రివ్యూ ఇవ్వాలి కాబట్టి రివ్యూ అయితే ఇస్తున్నాను. కానీ ప్లీజ్ మన ఛానల్ని అయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి కింద కామెంట్ అయితే చేయండి. ఫస్ట్ అయితే మనం ఎపిసోడ్లోకి వెళ్దాం. చాలా తొందరగా అయితే అయిపోతుందండి ఈ వీడియో, షార్ట్గా అయితే ఉంటుంది. సో దయచేసి చూడడానికైతే ప్రయత్నించండి అందరూ కూడా. ఇంకా పాయింట్ వైజ్గా అయితే మనం మాట్లాడుకుంటూ వస్తామండి ఇక్కడికి. ఇంకా మార్నింగ్ వచ్చేసి పాట అయితే వచ్చింది. ఇంకా అందరూ కూడా మంచిగా డ్యాన్స్ చేశారు. పాట కూడా సంజన గారిది అయితే వేశారండి. సో అందరూ కూడా హ్యాపీగా బాగా చిల్ అవుతూ అందరూ అయితే బాగా డ్యాన్స్ అయితే వేశారండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇమాన్యుల్ అయితే కామెడీ చేస్తూ ఉంటారు ఇక్కడ రీతుతో. ఇంకా డెమోను ఇమాన్యుల్ వీళ్ళు వచ్చేసి పుషప్స్ అయితే చేస్తూ ఉంటారు. ఇంకా రమ్య గారు వచ్చేసి ఇమాన్యుల్ని అయితే హెల్ప్ చేస్తూ ఉంటుంది పుషప్స్ చేయడానికి. 50 పుషప్స్ అయితే చేయాలి అని చెప్పేసి అక్కడ కామెడీ అయితే జరుగుతూ ఉంటుంది మార్నింగ్ మార్నింగే. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి సంజన మాధురి వీళ్ళైతే డిస్కషన్ అయితే చేసుకుంటూ ఉంటారండి. అంటే మనం ఈరోజు ఎలాగైనా ప్రాంక్ చేయాలి అంటే బొట్టు బిళ్ళల ప్రాంక్ ఎంత చండాలంగా ఉందంటే అంత చండాలంగా ఉంది చెప్పడానికి కూడా. బొట్టు బిళ్ళలు పోయాయని చెప్పేసి ప్రాంక్ చేయాలి మనము అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుకోవడం, ఏమి కంటెంట్ ఏం లేదండి అక్కడ. కానీ వాళ్ళు ఏదో చేయాలి ఫొటోస్ కోసం, మనం బాగా కనిపించాలి ఎపిసోడ్లో అన్నట్లుగా వాళ్ళైతే చేస్తున్నారు. అది పోయిందని చెప్పేసి ఎప్పుడూ ఏదో ఒకటి దొంగతనం చేయాలి అనే కాన్సెప్ట్లోనే సంజన గారు అయితే ఉంటారండి. ఇంకా సరే అని చెప్పేసి వాళ్ళిద్దరు అయితే డిస్కషన్ చేసుకొని ఇంకా ప్రాంక్ అయితే స్టార్ట్ చేస్తారు. నా బొట్టు పిల్లలు నేను వాష్రూమ్ ఏరియాలో అయితే పెట్టున్నాను, కానీ నా బొట్టు పిల్లలు అయితే పోయాయి, మీరు తీసారా అని చెప్పేసి నేనైతే ఇక్కడ పాయింట్స్ అన్ని నోట్ చేసుకున్నాను. కానీ పెద్దగా అయితే ఏం చెప్పడం లేదు, మామూలుగా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నా బొట్టు పిల్లలు పోయాయి అంటే స్టిక్కర్ ప్యాకెట్ పోయింది, ఎవరైనా చూసారా అంటే ఇంకా ఇమాన్యుల్ వచ్చేసి మా అమ్మ చూస్తూ ఉండింది అని అయితే చెప్తారు. సో మీ అమ్మని అడిగేసి ఇప్పించుకోరాపోండి అని అయితే మాధురి గారు వచ్చేసి ఇమాన్యుల్ అయితే పంపిస్తుంది. ఇంకా సంజన మాధురి గారి వంట ఆ స్టిక్కర్స్ మీరు ఇచ్చేయండి అని చెప్తే నేనేం తీసుకోలేదు అని సంజన గారు అయితే చెప్తారు. ఏంటండి మీరు ఎప్పుడు గుడ్లు దొంగతనం చేస్తున్నట్లే అందరు వస్తువులు కూడా దొంగతనం చేస్తూ ఉంటారా, మీరు మీకేం అనిపించదా? ఇంకా ఈ హౌస్లో బోర్డు కూడా వేసుకొని తిరిగారు, ఇంకా అయినా కూడా మీకేం సరిపోలేదా, ఇలా దొంగతనం చేస్తూ ఉంటారు అని చెప్పేసి అయితే మాట్లాడుతూ వాళ్ళిద్దరైతే గొడవ వేసుకుంటూ ఉంటారండి. ఎప్పుడు ఏదో ఒకటి దొంగతనం చేయాలి, అక్కడ ఏం కాన్సెప్టే అసలు ఏం లేదు, కానీ వాళ్ళు ఏదో చేయాలని చెప్పేసి వాళ్ళైతే చేశారు. అక్కడికి ఇంకా మామూలుగా అందరికీ ప్రాంక్ అనేది వాళ్ళైతే చెప్పేశారండి, అక్కడికి అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దివ్య కళ్యాణ్ డిస్కషన్ వీళ్ళందరూ అయితే జరుగుతూ ఉంటుంది. అదే దేని గురించి మామూలుగా స్టిక్కర్స్ పోయాయి, ఏంటండి వీళ్ళు ఏదో ఒక కంటెంటే చూపించాలనుకొని వీళ్ళైతే చేస్తున్నారు, అంతేగాని వీళ్ళ దగ్గర ఏం కంటెంట్ అయితే ఏం లేదు. మామూలుగా కంటెంట్ అంటే అది మామూలుగా వస్తే బాగుంటుంది న్యాచురల్గా, అంతేగాని ఏదో చేయాలని చెప్పేసి చేయడం అనేది ఏం బాగుండదు. నాకు కూడా అలాగే అయితే అనిపించింది. మీకు ఎంతమందికి ఇలా అనిపించిందో కింద కామెంట్స్లో అయితే చెప్పండి.
ఇంకా ఇక్కడ వచ్చేసరికి పెద్ద గొడవ అయితే జరిగిందండి. వెరీ సిల్లీ గొడవ ఇది కూడా. తొందరగా అయితే ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను మీకు, చూడండి. ఇక్కడ వచ్చేసి రేషన్ మేనేజర్ ఎవరు? దివ్య నిఖిత గారు రేషన్ మేనేజర్. కెప్టెన్ ఎవరు? కళ్యాణ్ గారు కెప్టెన్. ఈ రెండు పదాలు అయితే గుర్తుపెట్టుకోండి ఫస్ట్. ఇంకా మాధురి గారు వచ్చేసి ఎగ్ దోశలోకి వచ్చేసి కర్రీ వేసుకునిందండి. కర్రీ వేసుకున్నప్పుడు రేషన్ మేనేజర్గా అందరికీ ఫుడ్ పోర్షన్ కానీ కర్రీ పోర్షన్ కానీ అందరికీ సమానంగా సర్దాల్సిన హక్కు ఎవరికి ఉంది? ఇక్కడ రేషన్ మేనేజర్కి అయితే ఉంటుంది కదా. అప్పుడు ఈమె రేషన్ మేనేజర్ వచ్చేసి దివ్యనిఖిత గారు అయితే అడుగుతారు, అంటే మీరు దోశలకి కర్రీ వేసుకొని తిన్నారా అంటే, అవును నేను కర్రీ వేసుకొని తిన్నాను, నేనైతే కొద్దిగానే వేసుకున్నారు, యాజ్ ఎ మదర్గా నేను ఒక మదర్ని, ఇక్కడ మదరు డాటర్ అనే రిలేషన్స్ ఏం పెట్టాల్సినంత అవసరం అయితే అక్కడ ఏమీ లేదు. మామూలుగా మీరు పోర్షను ఆమెను అడిగి తీసుకోవాలి, ఎందుకంటే యాజ్ ఏ రేషన్ మేనేజర్ ఆమెను అడిగి తీసుకోవడం అనేది రూలు. ఇక్కడ మాధురి గారు వచ్చేసి బయట ఎలా జరుగుతుందో ఇలాగే ఇంట్లో జరగాలనే దాన్ని బట్టి అయితే ఉన్నారు. కానీ as per Bigg Boss rules మనం బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత కంపల్సరీగా అక్కడున్న రూల్స్ మనం పాటించాల్సిందే, పాటించక తప్పదండి, కంపల్సరీగా మనం పాటించాల్సిందే. అప్పుడు తెలుసు అని చెప్పేసి గొడవ అయితే పడుతుంది. నేను ఒక మదర్ని, నాకు అందరికీ ఎలా సర్దాలో నాకైతే తెలుసు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. నాకు తెలుసు అందరికీ ఎంత సరదాలో, మీరు కావాలంటే ఇక్కడి నుంచి వాకౌట్ చేసేయండి, నాతో మాట్లాడాల్సినంత అవసరం లేదు, బాండింగ్ అని చెప్పేసి, ఎందుకు మీరు వాయిస్ రేస్ చేస్తున్నారు, ఎందుకు మీరు వాయిస్ రేస్ చేస్తున్నారు అని ఇదొకటి. నెక్స్ట్ వచ్చేసి మీరేం నాతో గొడవ పడాలనుకుంటున్నారా అనే ఈ రెండు పాయింట్లు ఏంటంటే, వచ్చినప్పటి నుంచి కూడా ఆమె ఎవరో ఒకరి మీద అరవాలి అంటే ఫుటేజ్ కోసం అరవాలి అని చెప్పేసి ఈమె వాయిస్ రేస్ చేసేసి, దాని తర్వాత దివ్య గారిని చూస్తే నాకైతే చాలా పాపం అనిపించిందండి. ఎందుకంటే ఆమె వాయిస్ ఎంత చిన్నగా మాట్లాడుతూ ఉన్నప్పటికీ కూడా ఈమె మాధురి గారు వాయిస్ రేస్ చేసేసి గట్టి గట్టిగా మాట్లాడడం, ఏం మళ్ళీ మీరేమన్నా నాతో గొడవ పడాలనుకుంటున్నారా అనటము, ఏ అని అనటము. ఇప్పుడు కోట్లాది మంది ప్రజలు బిగ్ బాస్ చూస్తూ ఉన్నప్పటికీ వాళ్ళ ఏజ్తో సంబంధం లేకుండా గివ్ రెస్పెక్ట్ టేక్ రెస్పెక్ట్ అన్నారు కదా. ఇప్పుడు మీరు ఆ రకంగా మాట్లాడినప్పుడు వేరే వాళ్ళు ఆ రకంగా మిమ్మల్ని మాట్లాడినప్పుడు మీరు కూడా తీసుకునే విధంగా అయితే ఉండాలి. అలాంటప్పుడే మీరు మాట్లాడాలి, అంతకు మించి మీరు మాట్లాడకూడదు. అక్కడ ఏం పెద్ద ఇష్యూ లేదు. దివ్యనిఖిత గారు ఏం చెప్పారు, యాజ్ ఏ నేను రేషన్ మేనేజర్గా నన్ను అడిగి మీరు పోర్షన్ తీసుకోండి అంటే మిమ్మల్ని అడగాల్సినంత అవసరం నాకు లేదు. అంటే ఈమె అభిప్రాయం ఏంటంటే మిమ్మల్ని అడిగి తీసుకోవాల్సింది ఏంది, నేను మిమ్మల్ని ఏంది అడిగేది, నిన్నేంది అడిగేది అన్నట్లుగా అయితే బిహేవ్ చేశారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బాండ్ బాండ్ అని చెప్పేసి నాన్న నాన్న అని చెప్పేసి నేనేం ఇక్కడ బాండ్స్ ఏర్పరచుకోవడానికి నేనేం రాలేదు, గేమ్ ఆడడానికి వచ్చాను అంటే ఎవరినంటున్నారు మీరు బాండ్ అని, ఎవరినంటున్నారు నానా నానా అని, ఎవరినంటున్నారు ఎవరినంటున్నారు అని దివ్య గారు అడిగినప్పుడు మీరెందుకు భుజాలు తడుముకుంటున్నారు, నేను ఎవరినన్నానో వాళ్ళకి తెలుసు అంటే ఇక్కడ ఇండైరెక్ట్గా తనుజ గారిని అయితే అంటూ ఉంటారు. అక్కడ జరిగే గొడవ ఏంటి, ఈమె మాట్లాడే మాటలేంటి, అస్సలు ఏమీ సంబంధమే లేకుండా అయితే ఈ మాధురి గారు అయితే మాట్లాడుతున్నారండి. అక్కడికి ప్రాబ్లము వచ్చింది కాబట్టి కెప్టెన్ వచ్చి అక్కడికి చెప్తూ ఉన్నప్పటికీ కూడా ఏంటి మీరు నాకు చెప్తున్నారు, వెళ్ళి అక్కడ చెప్పండి. యాజ్ ఎ కెప్టెన్గా అతనికి కూడా విలువ ఇవ్వటం లేదండి. కెప్టెన్ అంటే ఎవరు, ఆ హౌస్కి పెద్ద. అతను వచ్చి చెప్పినప్పుడు కంపల్సరీగా మనం వినాల్సిందే కెప్టెన్గా. ఇంకా కెప్టెన్ అనే పదానికి మీనింగే ఉండదు అక్కడ నాకు తెలిసి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రూల్స్ మేమైతే పెట్టాం కదా, మీరు కంపల్సరీగా రూల్స్ ఫాలో అవ్వాల్సిందే అని చెప్పేసి అయితే చెప్తారు. పర్సనల్గా ఇక్కడ మేమేం బాండ్స్ ఏర్పరచుకోవడానికి రాలేదు, గేమ్ ఆడడానికి వచ్చామని చెప్పేసి మాధురి గారు అంటారండి. ఇక్కడ బాండ్స్ అయితే అక్కర ఏం లేదు. ఇక్కడికి ఫుడ్ మానిటర్ నాకు నచ్చలేదండి, మీరు ఫుడ్ మానిటర్ని తీసేయండి తీసేయండి అని అయితే చెప్తారు. అప్పుడు దివ్య గారు ఏం చెప్తారు, కెప్టెన్ మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే నన్ను తీసేయండి, నేను యాక్సెప్ట్ చేస్తాను అని చెప్పేసి దివ్య గారు అయితే చెప్తారు. ఈమె ఎంత యాటిట్యూడ్గా ఎంత అహంకారంగా వచ్చేసి వైల్డ్ కార్డ్ దగ్గరికి అయితే వెళ్ళి అందరి దగ్గరికి మీరు వెళ్ళి చెప్పండి నాకు ఫుడ్ మానిటర్ నచ్చలేదు మార్చేయండి అని చెప్పేసి వైల్డ్ కార్డ్స్ మొత్తానికైతే చెప్తూ ఉంటుంది. ఇంకా కళ్యాణ్, రీతు, సంజన వీళ్ళందరూ వచ్చేసి అడుగుతూ ఉంటారు. కళ్యాణ్ ఆమె చెప్పింది మనం తీసేయాలి అన్నట్లుగా కాకుండా ప్రతి ఒక్కరి దగ్గరకైతే వెళ్ళి అడుగుతూ ఉంటారు. అంటే మీకు ఫుడ్ మానిటర్తో ఏమన్నా ప్రాబ్లం ఉందా, ఫుడ్ మానిటర్తో ఏమన్నా ప్రాబ్లం ఉంటే చెప్పండి చెప్పండి అని చెప్పేసి ప్రతి ఒక్కరి దగ్గరకైతే వెళ్ళి అడుగుతారు. ప్రతి ఒక్కరికి కూడా మాకైతే ఏం ప్రాబ్లం లేదు అని అయితే చెప్తారు. ఇంకా డైనింగ్ టేబుల్ మీద అందరినీ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. శ్రీనివాస్ గారిని ఫుడ్ మానిటర్తో మీకు ఏమన్నా ప్రాబ్లం ఉందంటే అసలు ఫుడ్ మానిటర్ ఎవరు అని అయితే శ్రీనివాస్ సాయి గారు అడుగుతారు. దివ్య గారు అంటే నాకైతే ఏం ప్రాబ్లం లేదు అని అయితే చెప్తారు. నెక్స్ట్ వచ్చేసి ఇమాన్యుల్, ఐషా వీళ్ళిద్దరు వచ్చేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏ దాని గురించి ఇప్పుడు ముందు డిస్కషన్ జరిగింది కదా, దాని గురించి వీళ్ళిద్దరు అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటంటే ఆమె పాయింట్ ఆఫ్ వ్యూలో ఆమె కరెక్ట్గా మాట్లాడిందని ఆమె అనుకుంటుంది, దివ్య పాయింట్ ఆఫ్ వ్యూలో దివ్య కరెక్ట్గా మాట్లాడిందని ఈమె అనుకుంటుంది. ఎవరు తగ్గనే తగ్గరు, వీళ్ళ మధ్యలో మనకేం అఫెక్ట్ కాకుంటే మంచిది అని చెప్పేసి ఇమాన్యుల్ అయితే మాట్లాడుతూ ఉంటారు. ఇంకా మాధురి గారు వచ్చేసి నాకైతే బోర్ కొడుతుంది, మీరందరూ రాండి, ఏదైనా ఎంటర్టైన్మెంట్ చేయండి అంటే ఇంకా ఆమె క్లాసికల్ డాన్సర్ ఏమో క్లాసికల్ డ్యాన్స్ అయితే అందరికీ నేర్పిస్తూ ఉంటుంది. ఇంకా ఇమాన్యుల్ వచ్చేసి కామెడీ చేస్తూ ఉంటారు. ఇక్కడ నాన్న నాన్న అనే బాండింగ్ నెగిటివ్గా వెళ్తుందో పాజిటివ్గా వెళ్తుందో తెలియనప్పటికీ అతనైతే కామెడీ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వచ్చేసి నెగిటివ్గా వెళ్తుంది అని తెలిసినప్పటికీ కూడా అతనైతే ఇంకా కామెడీ ఎక్కువ చేస్తున్నారు. అంటే ఈ వారంలో వచ్చేసి నామినేషన్లో అందరు భరణి గారి ఫ్యామిలీనే ఉన్నారు, ఆ నాన్న కూతుర్లే ఉన్నారు అని చెప్పేసి కామెడీ అయితే చేస్తూ ఉంటారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఐషా గారు గౌరవ్ గుప్తాకి తెలుగు నేర్పించాలి అని చెప్పేసి ఒక లెటర్ అయితే వస్తుంది. ఈమె వచ్చేసి తెలుగు అయితే నేర్పిస్తూ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే తెలుగు వచ్చిన వాళ్ళు సర్వైవ్ అవ్వడమే కష్టంగా ఉంది, ఇంకా తెలుగు రాని వాళ్ళు ఇంకా చూడండి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో. నెక్స్ట్ వచ్చేసి దివ్య అండ్ తనుజ వీళ్ళిద్దరు అయితే డిస్కషన్ చేసుకుంటూ ఉంటారండి. ఏ దాని గురించి అంటే అదే ఇప్పుడు లైట్స్ టాస్క్ అయితే జరిగింది కదా, మీ స్విచ్ నేను ఆపద్దు, నా స్విచ్ మీరు ఆపద్దు అని చెప్పేసి మామూలుగా అక్కడ ఏదో డిస్కషన్ జరిగిందంట, దాని గురించి అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా నెక్స్ట్ దివ్య, భరణి, కళ్యాణ్ అయితే నాకంటే స్ట్రాంగ్ పర్సన్ నన్ను అయితే మోసం చేస్తుంది అని చెప్పేసి దివ్య అంటున్నప్పుడు భరణి గారు ఏమంటారు, ఏదైనా తప్పు జరుగుతుంది అనుకున్నప్పుడు నువ్వైతే స్టాండ్ తీసుకో కళ్యాణ్ అని చెప్పేసి భరణి గారు అయితే చెప్తూ ఉంటారు. నెక్స్ట్ మీ మేడం ఏమి అంటే, మేడమా, మా మేడం ఎవరు పగులుతుంది నీకు అని చెప్పేసి భరణి గారు కళ్యాణ్ గారితో అయితే జోక్స్ వేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి భరణి, మాధురి గారు ఇంకా తనుజ, నిఖిల్ డిస్కషన్ అయితే జరిగింటుంది. ఏంటి మీకు ఎవరు ఇష్టం లేదు అంటే భరణి వచ్చేసి ఎవరు ఇష్టము అంటే భరణి వచ్చేసి ఇమాన్యుల్ అని చెప్తారు. ఏంటి కామెడీ చేస్తారనా లేదంటే తనుజతో బాండింగ్ ఉందా అని చెప్పేసి అంటారు. ఎవరు ఫేక్ లేదా అని అంటారు. అంటే ఎవరు ఫేక్గా అనిపించడం లేదా మీకు ఈ హౌస్లో అని చెప్పేసి మాధురి గారు అంటే ఎవరు ఫేక్గా ఏమైతే నాకు అనిపించడం లేదు, కానీ కొంతమంది మాస్క్ వేసుకో ఉన్నారు అని చెప్పేసి భరణి గారు అయితే చెప్తూ ఉంటారండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి తనుజాకైతే ఒక థిన్ లేయర్ ఆఫ్ మాస్క్ అయితే ఉందనేసి నాకు అనిపిస్తుంది అని చెప్పేసి ఐషా అయితే మాట్లాడుకుంటూ ఉంటారండి. ఇంకా డెమోన్, రీతు, తనుజ డిస్కషన్ అయితే జరుగుతూ ఉంటుంది. మీలా మేమేం హక్ చేసుకోము అని చెప్పేసి సంజన అయితే మాట్లాడుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి రమ్యకి ఫుడ్ వచ్చిందండి. అంటే రమ్య ఆల్రెడీ అలాగే చిటి పికిల్స్ నుంచి రమ్య గారు వచ్చారు కదా, ఈమె వచ్చేసి మామూలుగా స్టేజ్ పైన ఉన్నప్పటికీ వైల్డ్ కార్డ్ కాబట్టి ఒక పవర్ అయితే ఇచ్చారు కదా, అంటే మీరు కోరుకున్న ఫుడ్ మీకైతే పంపిస్తారు బిగ్ బాస్, మీరు ఏం కావాలనుకున్నా మీరైతే చెప్పండి అన్నప్పుడు ఆ పవర్ అయితే ఈరోజు వస్తుంది. ఇంకా మీకు ఒకవేళ రేపటికి ఫుడ్ కావాలనుకుంటే మామూలుగా ఈరోజే ఆర్డర్ చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ వీటి ముగ్గురికి కూడా మీకు వస్తుంది. కానీ బిగ్ బాస్ చెప్పేటప్పటికి మీరైతే హౌస్లో ఒక్కరితో మాత్రం పంచుకోవచ్చు అని అయితే చెప్తారు. అప్పుడు ఎవరితో పంచుకుంటుంది, సుమన్ శెట్టి గారితో అయితే పంచుకుంటుందండి. ఏమేమి అడుగుతుందో చూడండి. బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి గుడ్డు అంట, మైసూర్ బజ్జీ అంట, పెసరట్టు, కాఫీ. లంచ్కి వచ్చేసి chicken lollipops, biryani, then pizza, mixture, eggs కావాలి, ఇంకా చాక్లెట్ ఐస్ క్రీమ్ కావాలి, ఎగ్ బిర్యానీ కావాలి, ఇలా అన్ని ఆర్డర్స్ అయితే వేస్తూ ఉంటారు. అవన్నీ పంపించాలని నేనైతే కోరుకుంటున్నాను బిగ్ బాస్ అని చెప్పేసి రమ్య గారు అయితే చెప్తూ ఉంటారు. ఇంకా రీతు, సుమన్ మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుంటూ ఉంటే ఇక్కడ వచ్చేసి ఇంకా ఇమాన్యుల్ అందరి దగ్గర భరణి ఇంకా సంజన గారు వీళ్ళందరూ ఒక పక్క కూర్చో ఉంటారు. అంటే జైలు దగ్గర కూర్చో ఉంటారు. ఇంకా ఇమాన్యుల్ అండ్ ఇమాన్యుల్ కాదు, రీతు అండ్ సుమన్ వీళ్ళిద్దరు అయితే ఒక పక్క కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇమాన్యుల్ వచ్చేసి కామెడీ అయితే చేస్తూ ఉంటారు. ఇప్పుడు రీతు సుమన్ శెట్టి గారు రీతుతో ఏం మాట్లాడుతున్నారు అని చెప్పేసి లిప్ సింక్ అయితే కనిపెడుతూ మామూలుగా ఏదో జోక్ చేస్తూ ఉంటారు కామెడీగా. ఇంకా డెమాన్ పవన్ అండ్ ఐషా వీళ్ళిద్దరు డ్యాన్స్ వేస్తూ ఉంటే ఇంకా ఇమాన్యుల్ వచ్చేసి కామెడీ చేస్తూ ఉంటారు. ఏంటి ఇలా చేస్తున్నాడు డ్యాన్స్ అని చెప్పేసి ఒక పాట సాడ్ సాంగ్ అయితే పాడుతూ రీతుని అయితే అఫెక్ట్ ఉంది కదా, వాళ్ళిద్దరి మధ్య బాండ్ ఉంది కదా, రీతు అయితే కామెడీ అయితే చేస్తూ ఉంటారు. ఇంకా పవన్ సూపర్గా చేసావురా నువ్వు పవన్, సూపర్గా చేసావు అని చెప్పేసి ఐషా అయితే అంటూ ఉంటుంది. ఇంకా రీతు దోశ రా అండ్ రా దోశ తింటూ అని చెప్పేసి పవన్ పిలుస్తాడు. లేదు మీరు వెళ్ళండి అని చెప్పేసి రీతు అయితే డెమోన్ పవన్కి అయితే చెప్తుంది. లేదు లేదు పోరా, మేము మా పాప రాదు అని చెప్పేసి ఇమాన్యుల్ అయితే అంటాడు. డిష్ వాషెస్ కడగాలిరా అంటే నేనైతే మళ్ళా నైట్ కడుక్కుంటానులే అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇంకా రమ్య అన్నది కదా గేమ్ వద్దు కాన్సన్ట్రేట్ చేయాలి అంటే వీళ్ళిద్దరు వచ్చేసి కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి ఏమైంది, ఎవరో అన్నదాన్ని నువ్వు ఎందుకు పట్టించుకుంటావు, మన ఇద్దరి మధ్య ఉండాలి కదా, ఎవరో అన్నారని చెప్పేసి ఏంటి ఇదంతా అంటే రీతు వచ్చేసి ఏం చెప్తుంది, లేదు రా నువ్వు నీ గేమ్ మీద కాన్సన్ట్రేషన్ చేయి అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు వీళ్ళిద్దరైతే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అందరు పడుకో ఉంటారు. వీళ్ళు నిద్ర పట్టక బయటకు అయితే వస్తారనమాట. రాత్రి 12 గంటలు అయితే ఉంటుంది అక్కడ. నెక్స్ట్ అక్కడ ఎవరెవరు మాట్లాడుకుంటూ ఉంటారు, శ్రీనివాస్ సాయి గారు, మాధురి, రాము, రమ్య, ఐషా, సుమన్ వీళ్ళందరూ వచ్చేసి మాట్లాడుకుంటూ ఉంటారండి. అది ఏం జరిగింది, నిద్ర పట్టక అక్కడ మామూలుగా స్నోరింగ్ ఉంది బెడ్రూమ్లో, వీళ్ళందరూ అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. దీనివల్ల మాకైతే నిద్ర రావటం లేదు, నిద్ర అంతా డిస్టర్బెన్సెస్ అయితే అయిపోతుంది అని చెప్పేసి వీళ్ళందరూ అయితే స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మార్నింగ్ గ్రూప్ గేమ్ ఇక్కడ కెప్టెన్ కూడా బాగా చేయటం లేదు అని చెప్పేసి వాష్రూమ్ ఏరియాలో శ్రీనివాస్ సాయి గారు ఇంకా అంటాడు. అక్కడ వచ్చేసి ఐషా ఇంకా నిఖిల్ అయితే ఉంటారండి వాష్రూమ్ ఏరియాలో. టాప్ 5 వల్ల ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళకి వాళ్ళకే ఉంటుంది, మనకైతే ఏం ఉండదంటే ఫస్ట్ వచ్చిన వాళ్ళు వాళ్ళకి వాళ్ళే ప్రయారిటీ ఇచ్చుకుంటారు, మీకు ఎందుకు ఇస్తారు వైల్డ్ కార్డ్స్గా వచ్చిన వాళ్ళు, మీరు ఆల్రెడీ ముందు 5 వీక్స్ చూసి ఇక్కడికి లోపలికి వచ్చింటారు కాబట్టి వాళ్ళకి వాళ్ళకే ప్రయారిటీ ఇస్తారు. అసలు మీకు ఎందుకు ఇవ్వాలి ప్రయారిటీ అయితే ఎవరు కూడా ఇవ్వరండి, ఇదైతే ఉన్నదే సత్యం చెప్తున్నాను నేను ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ కుకింగ్ తర్వాత డిష్ వాషర్స్, ఇదైతే పెద్ద సిల్లీ గొడవ అంటే సిల్లీ గొడవ అండి. ఏంటంటే అక్కడ ఒక గిన్నె అయితే మిగిలిపోయి ఉంటుందండి అక్కడ.
నైట్ దోసపిండి అయితే అక్కడ ఉంటుందంట. ఆ దోసపిండి గిన్నె వచ్చేసి షింకులో ఉంటుంది, షింకు బయట ఉంటుంది. దాని గురించి అయితే ఐషా అండ్ రీతు వీళ్ళిద్దరు అయితే గొడవ పడుకుంటూ ఉంటారండి. ఏం లేదు, ఒకరు వచ్చేసి కడగమని చెప్పేసి, ఇంకొకరు వచ్చేసి నేను కడుగుతాను కానీ ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి ఐషా వచ్చేసి రీతుని అంటూ ఉంటుంది. అది మీరు ఫుడ్ మానిటర్తో మాట్లాడండి, కెప్టెన్తో మాట్లాడండి అని చెప్పేసి రీతు అయితే చెప్తూ ఉంటుంది. అక్కడ డిస్కషన్స్ జరుగుతూ ఉన్నప్పుడు ఐషా వచ్చేసి బర్నీ గారిని నాతో మాట్లాడడం లేదు రాము, అసలు ఏంటో తెలియదు నాకు, ఏంటి సార్ మీరు మీ కూతుర్ని టార్గెట్ చేశానని చెప్పేసి మీరు నాతో మాట్లాడటం లేదా అంటే, ఆహా అలాగా ఏం లేదమ్మా, నేను మీకు ఓన్ టైం అయితే ఇస్తాను, అంతేగాని మీరు మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు రాండి నా దగ్గరికి వచ్చేసి మాట్లాడండి అని చెప్పేసి మీ టైంని అయితే నేనేం డిస్టర్బ్ చేయను అని చెప్పేసి అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. వైల్డ్ కార్డ్ వచ్చిన వల్ల నేను టైం ఇస్తాను, నాకు చాలా బాగా అనిపించింది అక్కడ, నువ్వు చెప్పావు కదా నాకు మీ గేమ్ మార్చుకోండి అని చెప్పేసి, నాకైతే చాలా బాగా అనిపించింది ఐషా అని చెప్పేసి బర్నీ గారు అయితే చెప్తారు. ఇంకా రాము మాధురి వీళ్ళిద్దరు వచ్చేసి నైట్ అస్సలు నిద్రే పట్టడం లేదు, వాళ్ళ గురకొకటి వాళ్ళు మాట్లాడుకోవటం ఒకటి అని చెప్పేసి ఆమె రెడీ అవుతూ రాముతో అయితే మాట్లాడుతూ ఉంటుంది. నెక్స్ట్ ఇంకా ఇక్కడైతే మొదలవుతుందండి మామూలు గొడవ కాదు ఇది. కెప్టెన్ నేను గిన్నె మార్నింగ్ వేసేసాను, రేషన్ మేనేజర్ చూడు అని చెప్పేసి గొడవ అయితే జరుగుతూ ఉంటుంది క్లీనింగ్ గురించి. ఇక్కడ వచ్చేసి ఒక గిన్నె ఈమె ఐషా ఎంత ఎక్కువ చేసిందంటే అంత ఎక్కువ చేసింది రీతు మీదకి వచ్చేసి. వీళ్ళిద్దరైతే గొడవ పడుతూ ఉంటారండి మామూలుగా గిన్నె కడగమని చెప్పేసి. నేనైతే కడుగుతాను అని చెప్పి రీతు చెప్తూ ఉన్నప్పటికీ కూడా ఏంటి నేను ఎందుకు కడగాలి, మార్నింగ్ నైట్ కడిగిన వాళ్ళే నైట్ కడగాలి, మార్నింగ్ కడిగే వాళ్ళు మార్నింగ్ కడగాలి అని చెప్పేసి ఐషా అయితే పెద్ద రచ్చ చేసింది అక్కడ. ఇంకా వీళ్ళిద్దరూ గొడవ పడుతూ ఉన్నప్పుడు మాధురి గారు వచ్చేసి మధ్యలో దూరిపోయి ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి ఆమె గొడవ మళ్ళీ క్రియేట్ చేసి రీతుకి మాధురి గారికే పడిందండి. రీతు మాధురి మామూలుగా క్లోజ్గా ఉన్నారు, కానీ ఇప్పుడు అయితే వాళ్ళిద్దరికే పడింది. ఏంటంటే ఎందుకు మీరు మధ్యలో దూరుతారు, ఏదైనా ఒక గొడవ జరుగుతుందంటే మీకు మధ్యలో దూరాలంటే చాలా ఇష్టం కదా, ఏదో ఒక దాంట్లో దూరదామని చెప్పేసి మీరైతే ఉంటారు అని చెప్పేసి రీతు అయితే చెప్తూ ఉంటుంది. ఇంకా ఈమె వచ్చేసి ఓవర్ యాక్షన్ చేయొద్దు అని చెప్పేసి ఐషా అయితే అంటుంది. నేనేం ఓవర్ యాక్షన్ చేయలేదు, నువ్వే ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అని చెప్పేసి రీతు అయితే అంటుంది. అక్కడ కెప్టెన్ వచ్చి చెప్తున్నాడు, మీరు ఆగండి ఇంకా అయిపోయింది కదా గొడవ, ఎందుకు ఎందుకు ఐషా ఐషా అంటే ఏంటి నువ్వు నాకే చెప్తున్నావు, వెళ్ళి అక్కడ చెప్పు అని కెప్టెన్కి అయితే చెప్తుంది ఐషా. నేను అక్కడ ఆ వాయిస్ స్టాప్ చేశాను, అయినా కూడా నువ్వు రేస్ చేస్తున్నావు, అందుకే నీకైతే చెప్తున్నాను అని చెప్పేసి కళ్యాణ్ అయితే చెప్తారు. ఆమె యాటిట్యూడ్ వెనక్కి వెళ్ళి వెక్కిరించడము మళ్ళీ ఇవన్నీ కూడా చాలా డర్టీగా ఉన్నాయండి చూసేదానికి.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి సుమను ఇంకా ఐషా, సుమన్ శెట్టి గారు అక్కడ కూర్చో అంటే ఐషా వస్తుంది. ఏంటి ఆ గొంతు భలే మాట్లాడావే నువ్వు, నీకు ఏమైనా కూడా పెద్ద గొంతే అని చెప్పేసి సుమన్ అన్నప్పుడు, అమ్మ నాన్న గొంతు అంతే ఎక్కడ కూడా తగ్గేదేలే అని చెప్పేసి ఐషా గారు అయితే అంటారు. ఇంకా అందరిది కూడా అమ్మ నాన్న గొంతే కదండి, వేరే వాళ్ళ గొంతు అయితే ఏం రాదు కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఐషాని తో అందరూ మాట్లాడుతూ ఉంటారు. తనుజాని అందరూ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు. క్లీనింగ్ అంటే దాని గురించి అందరూ అయితే కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అంటే క్లీనింగ్ ఆమె పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి, ఈమె పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి అని చెప్పేసి తనుజ అందరికైతే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. పెద్ద కాంటెంట్ అయితే ఏమీ లేదండి ఈ ఎపిసోడ్లో చెప్పాలంటే, కానీ మీకు ఏదో చెప్పాలి అని చెప్పేసి రివ్యూ ఇవ్వాలి అని చెప్పేసి నేనైతే ఇస్తున్నాను. ఇంతే అండి ఈ వీడియో చాలా సింపుల్గా చాలా స్వీట్గా, అంటే నా ఒపీనియన్ మాత్రం నేనైతే చెప్పాను. ఏం పెద్దగా పాయింట్స్ అయితే నేనేం నోట్ చేసుకోలేదు, కానీ కీ పాయింట్స్ ఏదైతే పర్టికులర్గా చెప్పాలి అన్న పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రం అయితే చెప్పాను. ఈ రోజుకి ఇంతే అండి వీడియో. నెక్స్ట్ ఎపిసోడ్తో మళ్ళీ అయితే కలుసుకుందాం. Thanks for watching my video. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోకి లైక్ చేయండి అండి. మీరు వీడియోని లైక్ చేయటం వల్ల మన వీడియో అయితే ఇంకా 10 మందికి అయితే చేరుతుంది. అప్పుడు 10 మంది చూస్తారు కాబట్టి మనకైతే వ్యూస్ బాగా వస్తాయి. మన ఛానల్ ఇంకా బూస్టప్ అయ్యేదానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయండి. ఇంతే నేను చెప్పాలనుకునింది. Thanks for watching my video. Okay అండి, బాయ్.